హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంకా ఇప్పుడైతే నైటే నేను అన్ని ముగ్గులు పెట్టేసి ఉంచుకున్నానండి. సో ఇంకా శారీ కట్టుకోవాలనిపించి కట్టుకున్నాను అనమాట. శారీతో పెట్టుకుంటే మంచిదనేసి. సో ఇంకా సమ్మర్ కదా ఉంచుకోలేము. సో ఒక ఫైవ్ మినిట్స్ పూజ అయిపోయిన తర్వాత సో మార్చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ మార్చేసాను. సో ఇంకేంటంటే ఇక్కడ ఇడ్లీ పెట్టాను మా లూసీ రూబీ కోసం. అలాగే చపాతీ వేస్తున్నాను అనమాట. సో వే వేస్తున్నాను ఆ వేస్తున్నాను. సో ఇంకా ఆ చట్నీ అయితే చేసేసాను. కర్రీతో కర్రీతో తినేస్తా. పంచదార ఆవకాయ ఉంటుంది కదా. సో ఇది చూసారు కదా, ఇక వేడిగా ఉన్నాయి. క్లాత్ ఏమో నైట్ వాష్ చేసి పెట్టుకుంటాను అనమాట. నైట్ వాష్ చేసి పెట్టుకున్నది కిచెన్లోకి తీసుకురాలేదు. సర్లే కట్టర్తో తీద్దామంటే నాకు అసలు అవ్వదు, జారిపోతుంది. లాస్ట్ టైము పాలు ఏవో కూడా నేను పట్టుకోలేక పడేసాను అనమాట. సో ఇంకా మా వాడు పట్టుకున్నాడు అనమాట. సో హాట్ వాటర్ ఒక్కొక్క రోజు మర్చిపోతున్నాను. సో అందుకోసం ఎర్లీగా లేచినప్పుడు అయితే చాలా తొందరగా పెట్టేస్తాను. అవి స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా చల్లారట్లేదు అనమాట. సో ఇది చూసారా మొత్తం ఇంకా లాస్ట్కి కిచెన్లోకి క్లాత్ లేకపోతే చాలా ఇబ్బంది, తెచ్చుకొని మిక్సీ దగ్గర పోయాయి. సో అవన్నీ తీసుకుని తుడుచుకుంటున్నాను అనమాట. లైట్గానే పోయేలేండి. సో అలా జారిపోతుంది అనమాట. అందుకని ఎందుకు ఈ ప్రయోగాలు అన్నీని, సో రిస్క్ అనేసి. సో అది వాటర్ కాబట్టి సరిపోయింది. అందులో ఆ ప్లేస్లో ఆయిల్ కానీ మరి ఏదైనా పెద్ద ఏదైనా ఉన్నదంటే మొత్తం అది వేస్ట్ అయిపోతుంది. ఇల్లంతా కూడా చేయలేక చచ్చిపోవాలన్నమాట. సో ఇంక చపాతీ చేసేసి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. సో అదనమాట. మార్నింగ్ హాఫ్ డేస్ కదా, సో కొంచెం హడావిడిగా ఉంటుంది. సో ఇంకా ఏంటి ఈ చపాతీ చేసడానికే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో ఇంకా పూజ అయితే తొందరగానే అయిపోయింది. మా లూసీ రూబీ కదా ఇడ్లీ కోసం వెయిట్ చేస్తున్నాయి. సో నా కాళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట పెట్టే వరకు కూడా. సో ఈ లోపు అయితే మా వాళ్ళు ఎగ్జామ్స్ కదా, వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు. టైం వచ్చేసి సెవెన్ అవుతుందన్నమాట. సో అది ఇంకంతే. ఈ పని ఈ ఆవకాయ ఉంది కదా, ఆవకాయ వేసి పెట్టేస్తాను. మార్నింగే కర్రీ చేయాలంటే బద్ధకం. సో ఆవకాయ గ్రేవీ ఎక్కువ ఉన్నది కాబట్టి మాకు అలా దోశకి ఇడ్లీకి అలా సరిపోతుంది. సో లేదంటే లెమన్, సో అది ఇంకా ఈరోజు అయితే అది తిన్నని చెప్పేశాడు, అందుకని మూత పెట్టేసాను తీసివేసేలోపు. సో లెమన్ అది లెమన్ పికిల్ వేసుకుంటారంటే నిమ్మకాయ పచ్చడి, అది ఫ్రిడ్జ్లో ఉంది, ఇంకా అది వేసాను అనమాట. సో అది బాగానే ఉంది. డబ్బా మనకి బయట దొరికే షాపుల్లో తీసుకొచ్చాను అనమాట. Sixty rupees. Taste అయితే బాగుంది. సో ఇంకా అది వేస్తానమాట. అది నేను అసలు కొంచెం కూడా ట్రై చేయలేదు. ఆ డబ్బా మొత్తం మా వాడే ఖాళీ చేశాడు. ఈ లోపు ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొని నేను ఇంకా టీ పెట్టుకోవాలి. వాడు బ్రేక్ఫాస్ట్ అయిపోయి పక్కకు పంపించేస్తే ఈసారి నేను టీ పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పటికే టైం సెవెన్ దాటింది కదా. సో మళ్ళీ హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఈవినింగ్ టైంలో కూడా ఒక్కొక్కసారి ప్రసాదం గట్టా తినేసి సో టీ తాగకపోతుంటే ఫుల్గా హెడేక్ వస్తుంది. సో ఈరోజు అయితే దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ చేశాను, హోటల్ స్టైల్ అనమాట. చాలా టేస్ట్గా వచ్చింది. అలాగే దొండకాయ పచ్చడి కూడా ఈ రోజంతా దొండకాయ మెనూ అనమాట. సో పోపులు అయితే వేయించేసుకొని పచ్చడి అయితే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా ఇది షార్ట్ వీడియో కూడా పెట్టానండి, అందుకే షార్ట్ వీడియో కోసమే తీసాను అనమాట. పచ్చడి దొండకాయ మసాలా కర్రీ అనమాట మాది ఈరోజు లంచ్ స్పెషల్ వచ్చేసి. సో అది
హాయ్ అండి, టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ అవుతుందన్నమాట. మా వాళ్ళకి ఇప్పుడే స్నాక్స్ పకోడీ చేసేసి పెట్టేసాను. సో జడ వేసుకుంటున్నాను అనమాట. చాలా ఎండగా ఉంది, నేను టీ కూడా తాగేసా. సో ఇవి ఉన్నాయి క్లీన్ చేయడానికి. ఇంక ఇప్పుడు మా వాళ్ళని రేపు పూజ కోసం కొన్ని సామాన్లు తీసుకురమ్మన్నాను. ఇంక ఇప్పుడు జడ వేసేసుకొని ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అంతే, మార్నింగ్ వండుకోవడం, మళ్ళీ క్లీన్ చేసుకోవడం, మళ్ళీ క్లీన్ చేసుకోవడం. ఏం చూసారో ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ బుక్స్ మాకు సర్దుకుంటూ ఉండాలి. వాటర్ బాటిల్స్ కిందే ఉంటాయి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? సరిగా క్లారిటీ కనిపించట్లేదు ఇలా, అందుకే తిప్పుతున్నాను.
ఇంకా తర్వాత అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసి తుడుచుకుంటున్నాను అనమాట ఈవినింగ్ టైంలో. సో చాలా నేను ఏదైనా సర్దేటప్పుడు అసలు ఎక్కడక్కడ పెట్టుకుని సర్దుకుని తర్వాత తుడుచుకుంటానమాట. సో వంట చేసేటప్పుడు ఎంత మెస్సీ చేస్తానో అదంతా కంప్లీట్ అయిపోయాక అంత నీట్గా తుడుచుకుంటాను. సో కానీ వంట చేసేటప్పుడు అయితే చాలా గందరగోళం అవుతుంది మొత్తం అంతా కూడాను. సో ఇదంతా ఇప్పుడు తుడిచాను. ఈ ఆనియన్స్ అవి కట్ చేసేసుకుని ఏంటి మా వాడు పకోడీ ఏదో ఏమన్నట్టున్నాడు. సో ఇంకా అవన్నీ కూడా ఇంకా తుడిచేసుకుంటున్నాను. సో చూసారా ఎన్ని ఆనియన్స్ అవి తుక్కుందో. సో ఈ లోపు తర్వాత ఏమైందంటే సో నేను కొన్ని కిరాణా అవి కూడా తెప్పించుకున్నాను అనమాట. అవి కూడా సర్దుకున్నాను తర్వాత. సో అది ఇంకా అది మొత్తం అన్ని మొత్తం అన్ని గిన్నెలు అవన్నీ కూడా బయట వేసేసాను. అవన్నీ తోమాలన్నమాట. పా ఏదైనా కొంచెం వంట చేసినా సరే చాలా ఉంటాయి కదా. ఇప్పటికే ఫైవ్ అవుతుంది, ఫోర్ థర్టీను, చాలా ఎండ అయితే ఉంది. సో ఇంకా ఏంటి ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నానా, ఇంకా ప్లేట్స్ అవి తీసుకొచ్చుకుంటున్నాను. మా వాడేదో మొబైల్ ఏదో చూసుకుంటున్నాడు, ఇంక నేను అది ఏం వీడియో తీయలేదనమాట. సో ఇంకా కొంచెం పిండి కూడా ఉండిపోయింది. ఆ రోజు ఏంటంటే నేను తినలేదు. సో అందుకోసం నెక్స్ట్ డే వేద్దామనేసి ఇంకా నేను పకోడీ పిండి కూడా టూ డేస్ అలా ఫ్రిడ్జ్లోనే పెట్టాను అనమాట. ఇప్పటికీ అది స్టిల్ ఇప్పటికీ కూడా సండే అయింది, ఆ రోజుకి కూడా నేను వేయలేదనమాట. సో ఇంకేంటంటే ఇంకా నైట్కి కూడా డిన్నర్కి చపాతీ చేసేద్దాం అనుకుంటున్నాను. సో పకోడీ చేశాను. సో అది పక్కన పెట్టేసి తుడిచి ఇంకా పకోడీ పిండి సారీ చపాతీ పిండికి అయితే కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం బాగా లేదు, సో బాగా కొంచెం నిలవైనట్టుంది, కొంచెం అది ఎండ పె ఎండలో పెడదాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు అనమాట. ఇంకా జల్లెడతో జల్లించేసుకుంటున్నాను. ఈ జల్లెడి స్టీల్ది ఎప్పుడో four years five years back డీమార్ట్లో ఎప్పుడో తీసుకున్నది, చాలా బాగా యూజ్ అవుతుంది స్టీల్ది. సో ఇంకా అందులో ఉన్న జంతువులన్నీ కూడా చక్కగా పైకి ఉన్న ఉంటే సింక్లో వేసేస్తాను అనమాట. సో అది సో ఇద్దరికే కాబట్టి సరిపోతుంది కొంచెం పిండే. సో అదనమాట. జంతువులు అయితే బాగానే వచ్చాయి. ఎండలో పెట్టాలి, ఒకసారి జల్లించేసి డబ్బాలో వేయాలి. కాకపోతే ఇంకా కిచెన్లో పని అయిపోతే కిచెన్లో వస్తువులు ముట్టుకుని చేయడం అంటే కొంచెం బద్ధకం అనమాట. సో అదనమాట చెయ్యాలి. కిచెన్లో కూడా కొంచెం డస్ట్ అయితే పట్టేసింది, చా చేయలేదనమాట. సాల్ట్ వేసుకొని మనం ఇష్టం అయితే కొంచెం తొందరగా సాఫ్ట్ కావాలంటే ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇంకా అదేం వేయలేదనమాట. ఇంకా ఇప్పుడు ఫోర్ ఫోర్ థర్టీకి కలుపుతాను, నైట్కి కదా చేసేది. సో బాగానే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. అంత ఆయిల్ వేసి బటర్ వేసి అంత ఏం ఉండదు. సో మనకు అప్పటికప్పుడు కావాలంటే ఆయిల్ వేసి కలిపేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో కొంతమంది అరటిపండు వేస్తారు, కొంతమంది పాలు వేస్తారు, ఏవేవో వేస్తారండి. అసలు నేను ఏమేను సాల్ట్ వాటర్ తప్ప బాగానే సాఫ్ట్గానే వస్తాయి. నాకు రాందల్లా పూరి, ఆ పూరికి నాకు ఏం శత్రుత్వం కానీ అస్సలు అది పూరీలా రాదండి, అప్పడంలాగా వస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. సో అందుకని నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్లో పూరి, అది కూడా నేను హోటల్లోదే తింటాను అనమాట. ఆ కర్రీ బాగా ఇష్టం, అదే కర్రీ మన ఇంట్లో చేసిన అంత ఇష్టంగా ఉండదు. సో ఎప్పుడో తింటానంతే. సో మ్యాక్సిమం అన్నీ ఇంట్లో తినడానికే ట్రై చేస్తాను, పిల్లలకైనా పెట్టడానికి. సో.
పికిల్తో తినేస్తాం. ఇప్పుడు కర్రీ చేసే ఓపిక లేదనమాట. సమ్మరు మనకి కిచెన్లో అస్సలు ఉండలేకపోతున్నాం. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దండి. సో ఈవినింగ్ వరకు ట్రై చేస్తాను, లేదంటే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను అన్నమాట, చూడాలి. సో ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుంది, ఫాస్ట్గా పని చేసుకోవాలి, సరేనా? ఓకే బాబా.
హాయ్ అండి, ఇప్పుడే ఫ్రెష్ అయిపోయాను. సో ఈరోజు ఎర్లీగా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. సో ఇంకా టెన్ మినిట్స్ ఉంది, అందుకే టీవీ పెట్టుకుందామనేసి కూర్చున్నాను. So that's it for today video. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching.